ఫూల్ మకానా kheer తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఫూల్ మకానా గింజలు 1.5 కప్పు, పాలు 1 లీటరు, తేనె 1 కప్పు, ఎర్ర గోధుమ రవ్వ అరకప్పు, నానపెట్టిన బాదం పప్పులు 2 టేబుల్ స్పూన్లు, నానపెట్టిన గసగసాలు 2 టేబుల్ స్పూన్లు, పిస్తా చిన్న ముక్కలు కొద్దిగా, బాదం చిన్న ముక్కలు కొద్దిగా, యాలకు పొడి కొద్దిగా. ముందుగా మనం తీసుకున్న పూల్ మకానా గింజల్ని ఒక నాన్ స్టిక్ పాత్రలో వేసి దోరగా వేడి చేసుకోవాలి. మాడకుండా అట్లా వేడి చేస్తే కరకరలాడుతూ నొక్కేసరికి అట్లా పగలాలన్నమాట మనకి. ఆ తర్వాత ఎర్ర గోధుమ రవ్వను కూడా మనం దోరగా వేపించి పెట్టుకోవాలి. మామూలుగా కీర్లో ముడిబియ్యం రవ్వ ఎక్కువ ఉపయోగిస్తారు, కానీ ఇక్కడ మనం ఎర్ర గోధుమ రవ్వను ఉపయోగించాం. ఎర్ర గోధుమ రవ్వ వేగిన తర్వాత అందులో నీళ్లు పోసేసి కొంచెం ఉడికేటట్టు చేయాలన్నమాట. ఎందుకంటే గోధుమ రవ్వ ఉడకటానికి సమయం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ముందుగా దాన్ని ఉడికించుకుంటాం. ఆ ఉడికిన గోధుమ రవ్వలోకి మనం తీసుకున్న లీటర్ పాలని పోసేసి ఇక మంట పెంచి గోధుమ రవ్వ పాలల్లో ఉడకనివ్వాలి. ఇక అందులో వేయటం కోసం టేస్ట్ కోసం నానపెట్టి తొక్క తీసేసిన బాదం పప్పులు, నానపెట్టిన గసగసాలు అందులో వేసేస్తాం. ఈ రెండింటి పేస్ట్ని ఖీర్లోకి మనం వేస్తే చాలా బాగుంటుంది అనమాట. పాలు మరిగాక గోధుమ రవ్వ ఉడికాక అందులో ఇది వేసేసేయాలన్నమాట. ఇంకా వేపించిన పూల్ మకానా గింజల్ని ఇందులో వేసేస్తే చక్కగా కీర్లో ఉడుకుతాయి అవన్నీ కూడా. పైన యాలకు పొడి చల్లేస్తాం. మంట కట్టేసి ఇక లాస్ట్లో తేనె కూడా వేసేసి కలిపేసేయచ్చు. పైన బాదం పప్పు ముక్కలు, పిస్తా పప్పు ముక్కలు గార్నిషింగ్ చేసేస్తాం. అట్లా టేస్ట్తో పాటు లాభాలు పొందటానికి ఈ పూల్ మకానా kheer బాగుంటుంది.